పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండాను ఎగురవేయడమే అజెండాగా ప్రతి కార్యకర్త పనిచేయాలని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పిలుపునిచ్చారు. వరంగల్ జిల్లా గీసుగొండ మండలం మరియాపురం గ్రామంలో ఆదివారం తాజా మాజీ సర్పంచ్, BRS సీనియర్ నాయకులు అల్లం బాలరెడ్డితో పాటు వందలాది మంది BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి కాంగ్రెస్ పార్టీ వరంగల్ పార్లమెంట్ ఇన్ఛార్జి కత్తి వెంకటస్వామి కాంగ్రెస్ కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఏఐసిసి నాయకులు, కాంగ్రెస్ పార్టీ వరంగల్ పార్లమెంట్ ఇన్ఛార్జి వెంకటస్వామి మాట్లాడుతూ, వరంగల్ బిడ్డగా తనను వరంగల్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా అవకాశం రావడం సంతోషంగా ఉందని, ఆ సంతోషం పట్టుదలతో గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా రేవూరి ప్రకాష్ రెడ్డి గారిని గెలిపించిన కార్యకర్తలకు, నాయకులకు అభినందనలు చెప్పారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అదే పట్టుదలతో పరకాల కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థిగా 1,00,000 ఓట్ల మెజారిటీ వచ్చేలా ప్రతి కార్యకర్త కృషి చేయాలని అన్నారు. ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, బీఆర్ఎస్కు ఈ పార్లమెంట్ ఎన్నికలు చివరి ఎన్నికలు అన్నారు. గతంలో తమ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్లో చేర్చుకుని నేడు నీతులు మాట్లాడడం సరికాదని ఆరోపించారు. లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్, బీజేపీ మధ్య పోటీ అని, రాష్ట్రంలో 13 నుంచి 14 లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. వరంగల్ లోక్సభ స్థానంలో కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో గెలిచి తీరుతుందని, రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు బీజేపీతోనే పోటీ అని ఆయన స్పష్టం చేశారు.
ఇవాళ మీరు చూస్తున్నాం, 3000 బస్సులకు ఆర్డర్ చేయడం జరిగింది. మొన్నొకటి వచ్చినాయి, మళ్ళీ 600 బస్సులు వస్తున్నాయి, మళ్ళీ ప్రతి డిపోకు పంపిస్తున్నారు. మన పరకాల డిపోకు కూడా 18 బస్సులు వచ్చినాయి, మళ్ళీ ఇంకొక 30 బస్సులు రాబోతున్నాయి. ఉద్యోగస్తులకు ఇవ్వవలసిన బకాయిలు కానీ లేదా వివిధ వర్కులకు సంబంధించిన బిల్లులు చెల్లించవలసినవి 45,000 కోట్లే బకాయిలు ఉన్నాయి అని అంటే ఏ విధంగా అవన్నీ చెల్లించాలని మీరు ఒకసారి ఆలోచించాలి.
గడ్డ బిడ్డగా, ఈ వరంగల్ బిడ్డగా నాకు ఈ పార్లమెంటుకు పనిచేసేటువంటి అవకాశం ఇచ్చినారు. ప్రకాష్ రెడ్డి గారితో, మిగతా ఎమ్మెల్యేలతో కలిసి ఇక్కడ తప్పనిసరిగా ఒక 5 లక్షల మెజార్టీ తోటి పార్లమెంట్ గెలిపించుకోవాలన్న లక్ష్యంతో నేను ఇక్కడికి వచ్చిన. దాంట్లో పరకాలది కూడా ఓ లక్ష మెజారిటీ ఉంటుందని నేను భావిస్తూ, దాంట్లో మీ అందరి యొక్క యోగదానం ఉంటుందని భావిస్తూ, అలా చేయాలని కోరుకుంటూ, మీ అందరి యొక్క సహకారాన్ని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.